Audio Jungle.
Hi, this is Priya. Welcome to Ananthagiri News. Mukkoti Ekadashi సందర్భంగా దేవాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శుక్రవారం పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఆలయ నిర్వాహకులు ఉత్తర ద్వారం ద్వారా దర్శనాన్ని కల్పించగా భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అన్నిటను నీవే ఉందువు భ్రమయక ఉండేదే పరమార్థము పరమా.
పరమార్థము నలిమీరి అన్యోన్య విలాసములు భోగములు బలమని మొయ్యులేని వారజల్లు ఎలిమి శ్రీ వెంకటేశ ఇవెల్లా నీ దాసులకు తెలిపి బ్రహ్మానందము తిరముగా నీకు భ్రమయక ఉండేదే పరమార్థము. నెమలికే అన్నిటను నీవే ఉందువు భ్రమయక ఉండేదే పరమార్థము పరమా.
శ్రీ వెంకటేశాయ నమః. శ్రియఃకాంతాయ కళ్యాణ నదహయ నదహయర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయని శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. హిందూ బంధువులందరికీ కూడా ఈ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి గురించి పురాణాల్లో శాస్త్రాల్లో కూడా విషయాలు చెప్పబడ్డాయి. ఈరోజు శ్రీ మహావిష్ణువు వైకుంఠము నుండి సమస్త లోకాలు తిరుగుకుంటూ ఆ యొక్క దేవతలందరినీ కూడా, ముక్కోటి దేవతలందరూ కూడా కలిసి అందరూ కూడా విష్ణుమూర్తి వెనుక ఈరోజు భూమికి, అంటే భూమి పైన వచ్చిన రోజు, భూలోకానికి వచ్చిన రోజు. ఎందుకంటే ఈ భూలోకానికి వచ్చి సమస్త భక్తజనులందరూ కూడా ఆశీస్సులు, వాళ్ళ వాళ్ళ కోరికలు మనోవాంఛలు తీర్చడానికి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు ఈ భూలోకంకి వచ్చినాడు. ఈ భూలోకం వచ్చినప్పుడు ఈ భక్తులందరూ కూడా తనను దర్శనం చేసుకోవడానికి, అనుగ్రహించడానికి ఈ యొక్క మహావిష్ణువు వైకుంఠం నుండి భూలోకం వచ్చిన రోజు, సమస్తమైన విశేషమైన విశిష్టమైన రోజు ఈరోజు. ఇంకేంటంటే ఒకానొకప్పుడు రాక్షసులందరూ కూడా ఈ భూలోకాలని సమస్త లోకాలని బాధ పెట్టేటప్పుడు ఆ యొక్క దేవతలందరూ కూడా ఉత్తర ద్వారం నుండి వచ్చి మహావిష్ణువును దర్శించుకుంటే ఆ దర్శనంతో పాటు అందరూ కూడా ఈ భూలోకానికి వచ్చి తమ తమ గోడును వివరించుకుంటే ఆ యొక్క కష్టాలను తీర్చుకున్న రోజు రోజు. కాబట్టి ఈ వైష్ణవాలయాలన్నీ కూడా వెంకటేశ్వర స్వామి కానీ సమస్త ప్రపంచంలో ఉన్న వైష్ణవ దేవాలయాన్ని కూడా ఈరోజు భక్తులతో కిటకిటలాడుతుంది. సమస్త కోరికలన్నీ కూడా తీర్చేటందుకు శ్రీ మహావిష్ణువు ఈరోజు భూలోకానికి వచ్చిన రోజు కాబట్టి ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఏకాదశి జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, మరి మనసు ఒకటి, మొత్తం 11, దానిని ఏకాదశి అంటారు. కాబట్టి ఈ యొక్క 11ని నియంత్రణ చేసేది ఏకాదశి. కాబట్టి ఏకాదశి అన్నిటికంటే ఈ ముక్కోటి ఏకాదశి చాలా విశిష్టమైన రోజు. కాబట్టి ఇటువంటి ముక్కోటి ఏకాదశులందరూ కూడా ఈ భక్తులందరూ కూడా భగవంతుని సేవిస్తూ, కొలుస్తూ, అభిషేకం చేస్తూ, ప్రసాదం తీసుకుంటూ, తీర్థ ప్రసాదాలు తీసుకుంటూ ఆ యొక్క ఆయన అనుగ్రహం పొంది ఆ యొక్క కష్టాలన్నీ నెరవేర్చి ఈ యొక్క దేశాన్ని కూడా సమస్త ప్రపంచాన్ని కూడా సస్యశ్యామలంగా చేసి అందరిని కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని వేడుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీ వెంకటేశ.
నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవ నభూతో నభవిష్యతి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి పర్వదినాన అత్యంత వైభవోపేతంగా భక్తులందరూ కూడా స్వామిని సందర్శించుకుంటున్నారు. వేకువజామున 3:30 గంటలకే ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమైంది. పూజా కార్యక్రమాలతో ఉత్తర ద్వారాన్ని తెరవటం జరిగింది. అప్పటి నుంచి కూడా భక్తాగ్రేసరులైనటువంటి వారు బారులు తీరి స్వామి సందర్శనార్థమై వేచి ఉన్నారు. జనసందోహం, జన బాహుళ్యం విశేషంగా ఉండటం చేత స్వామిని సందర్శించుకోవటానికి భక్తులకు కొద్దిగా సమయం వెచ్చించాల్సినటువంటి అవసరం ఈ రోజున ఏర్పడింది. పర్వదినాన స్వామి సందర్శనం అత్యంత ఆవశ్యకమైనటువంటిది కాబట్టి ఆలస్యమైనా కూడా స్వామిని సందర్శించుకోవటానికి ఉత్సాహంగా భక్తులు బారులు తీరి ఉన్నారు. స్వామిని సందర్శించుకొని ఉత్తర ద్వార ప్రవేశం నుంచి స్వామిని సందర్శించుకొని తూర్పు ద్వారం నుంచి నిష్క్రమిస్తున్నారు. ఈ పర్వదినాన విశేషంగా ఇతోధికమైనటువంటి భక్త సమూహం స్వామిని సందర్శించుకొని స్వామి తీర్థ ప్రసాదాలు స్వీకరించి భక్తులు పునీతులవుతున్నటువంటి దాన్ని ఆలయ పక్షాన కూడా మేమందరం కూడా స్వామి అందరినీ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాము.
ముక్కోటి ఏకాదశి శుభ సందర్భంగా మరి ఇక్కడ వికారాబాద్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్నటువంటి వికారాబాద్లో ఉన్నటువంటి ఏకైక వెంకటేశ్వర స్వామి ఆలయంకు భక్తులు ప్రజలందరూ కూడా విశేషంగా మరి రావడం జరిగింది. ఎంతోమంది తమ తమ భక్తి శ్రద్ధలతో ఉత్తర ద్వారం నుండి దర్శనం కోసమని మరి రావడం జరిగింది. ఇక్కడ గుడివారు ఎవరైతే ఉన్నారో శ్రీ లక్ష్మీనారాయణ సారు మరియు వారి బృందం అంతా కూడా ఇక్కడ చేసేటటువంటి స్వచ్ఛందంగా వచ్చేటటువంటి సేవ చేసేటటువంటి కార్యకర్తలు భక్తులందరూ కూడా చేస్తూ మరి ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం జరిపించే విధంగా ఈ విధంగా ఇంకా గొప్పగా జరిపించినటువంటి లక్ష్మీనారాయణ సార్ గారికి మరి వారి కమిటీ అందరికీ కూడా భగవంతుడు మరి ఎంతో మార్గదర్శకంగా ఉంచి ఆయురారోగ్యాలను ప్రసాదించుతున్నాడు. అదేవిధంగా ఈరోజు మనం అందరి తరఫున కూడా భగవంతుని కోరేది ఒకటే, దేశ ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ, మన ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని మరీ మరీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.